హెచ్ఆర్పిడబ్ల్యూఎం మీడియా ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే మోటారు వాహనాల చట్టం గురించి మనం చర్చిద్దాం. ఈ యొక్క మోటారు వాహనాల చట్టంలో ఉన్నటువంటి section one ninety two A గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే అనుమతి లేకుండా వాహనాన్ని ఉపయోగించడం ఏమంటుంది ఇక్కడ? అనుమతి లేకుండా వాహనాన్ని ఉపయోగించడం లేదా అనుమతిలోని షరతులకు విరుద్ధంగా వాహనాన్ని ఉపయోగించడం వంటి వాటికి సంబంధించింది ఈ యొక్క మోటారు వాహనాల చట్టంలోని section one ninety two A అనేది. అయితే ఇలాంటి నేరాలకు పాల్పడితే జరిమానా విధించబడుతుందని చెప్తుంది చట్టం. అయితే మొదటి నేరానికి రెండు నెలల జైలు శిక్ష అంటుంది, లేదా పదివేల జరిమానా అంటుంది, లేదా రెండు విధించబడతాయి అంటుంది. ఇక తదుపరి నేరాలు ఏవైతే ఉంటాయో వాటికి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష ఉండొచ్చు ఉంటుంది, లేదా పదివేల జరిమానా లేదా రెండు విధించబడవచ్చు అని చెప్పి ఈ యొక్క one ninety two A motor వాహనాల చట్టంలోని section one ninety two A తెలియపరుస్తుందని చెప్పారు. ఈ యొక్క సెక్షన్ వన్ నైంటీ టూ ఏని గురించి మనం ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. మనం ఇక్కడ ఈ యొక్క section one ninety two A motor వాహనాల చట్టం వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అనుమతి లేకుండా లేదా అనుమతి షరతులకు విరుద్ధంగా వాహనాన్ని ఉపయోగించడం లేదా ఉపయోగించడానికి అనుమతించడం నేరమని పేర్కొంటుంది. ఉపయోగించడాన్ని లేదా ఉపయోగించడానికి అనుమతించడం కూడా నేరం అని చెప్పి చట్టం పేర్కొంటుంది. ఒక వ్యక్తి వచ్చేసి సెక్షన్ అరవై ఆరు సబ్సెక్షన్ వన్లోని నిబంధనలకు విరుద్ధంగా లేదా ఏదైనా అనుమతిలోని షరతులకు విరుద్ధంగా వాహనాన్ని నడిపినా లేదా ఉపయోగించినట్లయితే అది ఖచ్చితంగా నేరం అవుతుందని చెప్పి ఈ యొక్క మోటారు వాహనాల చట్టంలో section one ninety two A తెలియపరుస్తుంది. ఇంకా మొదటి నేరానికి వ్యక్తి వచ్చేసి రెండు నెలల వరకు జైలు శిక్ష లేదా పదివేల రూపాయలు వరకు జరిమానా లేదా రెండు విధించబడతాయని చెప్పి మనం చెప్పుకున్నాం. ఇక మిగతా నేరాలు ఏవైతే ఉంటాయో వాటికి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష లేదా పదివేల రూపాయల వరకు జరిమానా లేదా రెండు కూడా విధించబడతాయని చెప్పుకున్నాం మనము. ఇక్కడ అత్యవసర పరిస్థితులలో ఉపయోగించవచ్చు అని చెప్పి ఈ చట్టం చెప్తుంది. ఆ యొక్క అత్యవసర పరిస్థితులు ఏందో మనం చూద్దాం. ఇక్కడ రోగులను ఆసుపత్రికి తరలించడం, రోగులను ఆసుపత్రికి తరలించడం, అలాగే ఆహారం లేదా వైద్య సామాగ్రిని రవాణా చేయటం. ఇంకేంటి అత్యవసర పరిస్థితుల్లో ఆహారం లేదా వైద్య సామాగ్రిని రవాణా చేయడం వంటి అత్యవసర పరిస్థితుల్లో వాహనాన్ని ఉపయోగించినట్లయితే ఈ సెక్షన్ వర్తించదు.
ఇక్కడ క్లియర్గా అత్యవసర పరిస్థితులు ఏందనేది కూడా ఈ యొక్క వన్ నైంటీ టూ ఏ తెలియపరిచింది. అయితే అలాంటి వినియోగాన్ని ఆ విధంగా మనం వినియోగించినట్లయితే అలాంటి వినియోగాన్ని ఏడు రోజుల లోపు సంబంధిత రవాణా అధికారులకు నివేదించాలి. చూడండి, ఇక్కడ క్లియర్గా ఈ చట్టాన్ని పూర్తిగా ఈ చట్టం అనేది మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో కూడా ఈ చట్టం ఉల్లంఘన జరుగుతుందనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది మనకు. ఇక ఈ section one ninety two A కింద, ఈ యొక్క సెక్షన్ కింద నేరానికి శిక్ష విధించినట్లయితే, అంటే ఒకవేళ ఈ సెక్షన్ ప్రకారం నేరానికి శిక్ష విధించినట్లయితే అప్పీలు చేసుకునే హక్కు ఉంది అని చెప్పి ఈ చట్టం చెప్తుంది. ఈ యొక్క అప్పీలు న్యాయస్థానము దిగువ కోర్టు విధించిన ఆర్డర్ను పక్కన పెట్టవచ్చు లేదా మార్చవచ్చు. అప్పీల్ చేసుకున్నప్పుడు మనకు దిగువ కోర్టు ఏదైతే ఆర్డర్ ఇస్తుందో, ఫలానా శిక్ష అని చెప్పి ఖరారు చేస్తుందో, దాన్ని ఈ న్యాయస్థానం వచ్చేసి ఈ యొక్క ఆర్డర్ని పక్కన పెట్టవచ్చు అని చెప్తుంది, లేదా ఆర్డర్ని మార్చవచ్చు అని కూడా చెప్తుంది ఈ యొక్క చట్టం ప్రకారము. ఈ యొక్క మోటారు వాహనాల చట్టంలోని section sixty six oblique one ninety two ఏం చెప్తుందంటే, పర్మిట్ లేకుండా వాహనాన్ని ఉపయోగించడం లేదా సెక్షన్ అరవై ఆరులోని నిబంధనలను ఉల్లంఘించి వాహనాన్ని ఉపయోగించడం వంటి వాటికి సంబంధించిందని చెప్పి చెప్తుంది. ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తే జరిమానా లేదా శిక్ష రెండు విధించబడతాయని చెప్తుంది. సెక్షన్ అరవై ఆరు వచ్చేసి మోటారు వాహనాలను రవాణా కోసం లేదా, ఈ యొక్క సెక్షన్ అరవై ఆరు ఏం చెప్తుందంటే మోటారు వాహనాలను రవాణా కోసం లేదా ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించడానికి అనుమతి పొందడం గురించి వివరిస్తుందని చెప్పేసి ఈ యొక్క సెక్షన్ అరవై ఆరు తెలియపరుస్తుంది. ఒక వాహనం చట్టబద్ధంగా అనుమతించబడిన దానికంటే ఒక వాహనము చట్టబద్ధంగా అనుమతించబడిన దానికంటే వేరే ప్రయోజనం కోసం ఉపయోగిస్తే, ఏ అయితే అనుమతులు ఉన్నాయో ఆ వాహనం మీద దానికన్నా వేరే ప్రయోజనం కోసం కనుక ఉపయోగిస్తే అది ఏమవుతుందంటే ఈ సెక్షను అప్పుడు ఉల్లంఘన అవుతుందని చెప్పి చట్టం తెలియపరుస్తుంది. ఈ యొక్క వన్ నైంటీ టూ సెక్షను అరవై ఆరులోని నిబంధనలను ఉల్లంఘించినందుకు విధించే శిక్ష శిక్షలను వివరిస్తుందని చెప్పి మనం తెలుసుకున్నాం. ఈ యొక్క అనుమతి లేకుండా వాహనాన్ని నడపడం లేదా రవాణా కోసం అనుమతి లేకుండా వాహనాన్ని ఉపయోగించడం వంటివి ఈ సెక్షన్లోకి వస్తాయని కూడా తెలియపరచడం జరిగింది. అయితే ఈరోజు మన దేశంలో కానీ మన రాష్ట్రం రాష్ట్రంలో కానీ చూసినట్లయితే ఈ యొక్క సెక్షన్ ఈ యొక్క సెక్షన్ ప్రకారము ఈ యొక్క మోటారు వాహనాల చట్టం మ్యాక్సిమము ఉల్లంఘన జరుగుతుందనేది క్లియర్గా అర్థమవుతుంది. కనుక ఈ ఉల్లంఘన జరగకుండా ఈ యొక్క అధికారులు, దీనికి సంబంధించినటువంటి అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి Human Rights Protection and Welfare Awareness Organisation founder and ప్రెసిడెంట్గా నేను ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.